రవి, ఓ రవి.
రెండు వదలొద్దు, మనం కాలువ పడుతుంది కదా.
అవును.
గడ్డు పడ్డాయి అంటే
అంటే మన దగ్గర డబ్బులు ఉంటాయి, అక్కడ నుండి అటు పంపుతారు. కెనాల్స్ ఖాళీ కదా.
ఇప్పుడు
తమ్ముడు రా
ఇక్కడ లేదు, ఇక్కడ ఎల్జీలో ఉంది మాత్రం
వీడియో కదా.
రెండు వదలొద్దు, కాలువ పడుతుంది కదా.
భద్రాద్రి
పైన పైన అది బొగ్గుతోటి ఇక్కడ నీడతోటే వస్తుంది కరెంట్. గోదావరి వచ్చినప్పుడు
ఏ బాబు,
ఆ పవర్ ఈ లిఫ్ట్కి సరిపోతుంది. 300 మెగావాట్లు. కాచి కూడా వదలాలి, ఆగాలి. రెండు మోటార్లు వదిలారా ఒకటి? ఎంతసేపు అయింది వదిలి?
ఇటు నుంచి వచ్చి ఇటు తీయాలయ్యా మీరు, అటు అది పడాలి. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు తీసుకెళ్తాండి, మరి నన్ను ఏం చేయమని?
ఇప్పుడు మాకు వైరాగ్యే కదా సార్ ఈ నీళ్ళన్నీ. Very good.
June కల్లా మారేళ్లపాడు అవుతుంది. మీరు వెళ్ళి ఆ పనులన్నింటినీ కూడా పరిశీలించండి. మోటార్లు కూడా పంపించాము. మనం మాట ఇక్కడే ఇచ్చాము, మొన్న ముఖ్యమంత్రి గారే మారేళ్లపాడు పూర్తి చేస్తానని. ఆ ఎత్తిపోతల పథకం పూర్తి చేసి జూన్ కల్లా తుమ్మల చెరువులోకి నీళ్లు ఇచ్చి సుమారు మీ నియోజకవర్గంలోనే 30,000 ఎకరాలకి ఈ సంవత్సర కాలంలోనే నీళ్లు వస్తాయి. ఓకే, జోరు చేపియాలి మీరే. నేను తలుచుకోకపోతే జ్వరంలో ఇక్కడికి ఎందుకు రావాలి? నేను ఈరోజు ఎందుకు రావాలి? మీ పనుల కోసమే. నేను రాజకీయాల్లో మొట్టమొదటి నుంచి చెప్పే మాట ఒకటే మాట, సీతారామ ద్వారా ఉభయ జిల్లాలు సస్యశ్యామలం కావాలి. భగవంతుడి దయదలిస్తే ముఖ్యమంత్రి గారిని అడిగి పులుసు పంతను కూడా శాంక్షన్ చేసి పినపాక నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలి. ఒక పినపాకే కాదు, అశ్వారావుపేటే కాదు, సత్తుపల్లి కాదు, వైరాయే కాదు, పాలేరు, మధిర నియోజకవర్గాలకు కూడా ఈ నీళ్లు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనందరం అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు పట్టుబట్టి భూసేకరణలో ఎక్కడ ఆటంకం కలగకుండా రైతులను ఒప్పించి భూసేకరించి మనం కాలువలు తవ్వితే తప్ప నీళ్లు రావు. ఇప్పుడు మెయిన్ కెనాల్ తవ్వాం, 8,000 కోట్లు ఖర్చు పెట్టాం, ఇంకా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. రైతులను ఒప్పిస్తే వెంటనే టెండర్లు పిలిచి పిల్ల కాలువలు కూడా తవ్వుకుంటే మన పొలాలకు నీళ్లు వస్తాయి. కాబట్టి రైతులు సహకరించిన రైతులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను ఇదే మీ బీజీ కొత్తూరులో రెడ్డి గారికి భూమి ఇస్తే మొదటి రోజున ఆయన కాళ్ళకి నమస్కారం చేశా. ఎందుకు చేశా? నా పొలానికి నీళ్లు రావు, అయినా సరే ఇన్ని లక్షల ఎకరాలకి నీళ్లు ఇచ్చేదానికి మీ భూములు ఇస్తున్నారు కాబట్టి ఆయన కాళ్ళకి నమస్కారం చేసి ఆయనకి నేను భూమి తీసుకున్నా. అదేవిధంగా జిల్లాలో ఉన్న రైతులు కాలువ తీయాలంటే ఎవరిదో ఒకటిది కొంత భూమి పోతుంది. అప్పుడు 2 లక్షలు 3 లక్షలు ఉన్న రోజుల్లో 10 లక్షల రూపాయలు ఇప్పించా. ఇప్పుడు 20 లక్షల రూపాయలు ఇప్పిస్తున్నా ముఖ్యమంత్రి గారిని అడిగి. కాబట్టి దయచేసి ఎమ్మెల్యేలకు సహకరించండి, పాయం గారికి సహకరించండి, ల్యాండ్ ఎక్విజిషన్ కంప్లీట్ చేయండి. కాలువలు తవ్వించి నీళ్లు పంపించే బాధ్యత ప్రభుత్వానికి. కాబట్టి రైతులందరికీ కూడా ధన్యవాదాలు. భూములు ఇచ్చిన రైతులకి 100 నమస్కారాలు. ఎందుకంటే వాళ్ళకి భూమి పోవటం అంటే ఎవరికైనా బాధే. అయినా సరే మళ్ళీ మీరు అంత భూమి కొనుక్కునే స్థాయికి ప్రభుత్వం దగ్గర నుంచి మీకు నిధులు ఇప్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి. Thank you.
పినపాక శాసనసభ్యులు గౌరవనీయులు జారే గారు, అశ్వారావుపేట శాసనసభ్యులు, ఈరోజు గోదావరి జలాల్ని రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా నాగార్జున సాగర్ కెనాల్కి తరలించడం కోసం మొట్టమొదటి పంప్ హౌస్ అయిన బిజీ కొత్తూరు నుంచి మోటార్లు ఆన్ చేయడం జరిగింది. తర్వాత పూసుగూడెం రెండో లిఫ్ట్, అదేవిధంగా మంగళాపురం మూడో లిఫ్ట్, ఈ మూడింటి ద్వారా ఈరోజు సుమారు 100 కిలోమీటర్ల ప్రయాణం చేసి రాజీవ్ కెనాల్ ద్వారా రేపు నాగార్జున సాగర్ కెనాల్కి, తద్వారా వైరా ప్రాజెక్టు కూడా గోదావరి జలాలు పంపించే ప్రక్రియని ప్రారంభించాము. గోదావరిలో ఉన్నటువంటి కొద్దిపాటి ప్రవాహాన్ని లిఫ్ట్ ద్వారా, సీతారామ లిఫ్ట్ ద్వారా లిఫ్ట్ చేసి నీటి ఎద్దడి ఉన్నటువంటి సాగర్ ఆయకట్టుని పరిరక్షించడం కోసం ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రి యొక్క ఆదేశాల మేరకు ఎక్కడా కూడా ఒక ఎకరం పంట పొలం ఎండిపోకూడదు అనేటటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు ఈరోజు ఈ మూడు పంప్ హౌస్లను ఆన్ చేసి సాగర్ కెనాల్కి పంపించడం ద్వారా సాగర్ చివరి భూములైనటువంటి ఎంబీసీ మధుర బ్రాంచ్ కెనాల్ కానీ, అదేవిధంగా సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లాడ, పెనుబల్లి, వేంసూరు మండలానికి సంబంధించినటువంటి ఆయకట్టు చివరి భూములకి సాగర్ జలాలు పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం. గత నెల 2 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మాత్యులు కేంద్ర ప్రభుత్వం మీద, అదేవిధంగా కేఆర్ఎంబి మీద ఎంత ఒత్తిడి చేసినా కూడా విభజన చట్టంలో ఉన్నటువంటి కనీస వాటాలను కూడా అమలుపరిచేటటువంటి స్థితి ఈనాడు కేంద్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోకపోవటం మూలాన దిగువ రాష్ట్రాలు ఎక్కువ నీరు వాడుకోవటం, తెలంగాణకు రావాల్సినటువంటి జలాన్ని రాకుండా పోవటం, ఉన్న ఆయకట్టుకి ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కొద్దిపాటి గోదావరి జలాన్ని కూడా ఆ ఆయకట్టుకు తరలించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజే ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల శాఖ మంత్రి ఇద్దరు ఢిల్లీ వెళ్ళి జలశక్తి మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. విభజన చట్టంలో కనీసం తాత్కాలికంగా పంపకం చేసినటువంటి వాటా ఆ రోజు 811 టీఎంసీలో 511కి ఆంధ్ర ప్రాంతానికి కేటాయించారు. అది కరెక్ట్ కాదని చెప్పి మేము అప్పటి నుంచి వాదిస్తున్నాం. మాకు ఇచ్చినటువంటి కేవలం 300 టీఎంసీలు కూడా తెలంగాణ ప్రాంతానికి ఇప్పించే దాంట్లో కేంద్ర ప్రభుత్వం వైఫల్యం, నిరాసక్తత, సవతి తల్లి ప్రేమ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. ఎన్ని మీటింగులకి దిగువ రాష్ట్రాలు అటెండ్ కాకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం కేఆర్ఎంబి యొక్క చర్యలు శూన్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవలం నీటి కోసమే రెండు రాష్ట్రాలు ఏర్పడి మా ప్రాజెక్టుని నిర్మాణం చేసుకునే దశలో కేంద్ర ప్రభుత్వం చూపిస్తున్నటువంటి నిరాసక్తత కానీ, నిర్లక్ష్యం కానీ వీడనాడాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కృష్ణా జలాల్లో కృష్ణా ట్రిబ్యునల్ ద్వారా మాకు రావాల్సిన వాటాని త్వరగా పరిష్కారం చేయమని చెప్పి ప్రధానమంత్రిని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికైనా మనసు పెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి సమన్యాయం చేసేటట్టుగా కేవలం నీటిపారుదల రంగంలోనే కాకుండా